ఊచకోత అంటే ఏం చెప్పండి? అసలు ముందు వెనక ఏముండదు, దొరికిన దొరికిన వేసుకుంటా వెళ్ళిపోవటం. అలా నిన్న ఆంధ్రప్రదేశ్ వెళ్ళే ఫలితాలు చూస్తే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు చూస్తే నూట డెబ్బై ఐదులో కేవలం పదకొండు వైసీపీలు గెలిచింది. అది కూడా బొటాబొట్ట మెజారిటీ. ఒక్క జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అరవై ఒక్క వెయ్యి మెజారిటీ ఉంది. అది కూడా గతంలో తొంభై వేల మెజారిటీ, ఇప్పుడు అరవై ఒక్క వెయ్యి, అంటే ఇరవై ఎనిమిది వేలకు పైగా మెజారిటీ డౌన్ అయింది. మిగతా పది మంది బొటాబొట్టి మెజారిటీ, గుడ్డులో మెల్ల. ఇక మిగతా నూట అరవై నాలుగు, that means T D P, Janasena and B J P ఊచకోత లెక్కలు మొత్తం నేను చెప్తా. తర్వాత ఇరవై ఐదు లోక్సభ సెగ్మెంట్స్, ఇందులో అటు కడపలో మిథున్ రెడ్డి కానీ, సారీ కడపలో అవినాష్ రెడ్డి కానీ, రాజంపేటలో మిథున్ రెడ్డి కానీ, అరకులో ఇంకొకళ్ళు ఉన్నారు. వీళ్ళు ఈ టీడీపీలో గెలిచిన మెజారిటీలు ఉన్నాయే దాన్ని దరిదాపులు లేరనమాట. వాళ్ళు ఏకంగా లక్షల మెజారిటీలు ఉంటే వీళ్ళు వచ్చేసి నలభై వేలు. ఇంకోటి తిరుపతి కూడా ఉంది. తిరుపతి వచ్చేసి గురుమూర్తి వైసీపీ పదిహేను వేలు చిల్లర ఎంతో, రాజంపేట మిథున్ రెడ్డి వచ్చేసి నలభై వేలు చిల్లర ఎంతో, ఇక్కడ కడప అవినాష్ రెడ్డి కూడా యాభై వేలు, అరవై వేలు, నలభై వేలు చిల్లర అంతే. అరకు కూడా ఆల్మోస్ట్ అలాగే. అంటే అంత ఘోరంగా ఉన్నాయో చూడండి. మిగతా వాళ్ళు లెక్కలు ఇస్తూ ఉన్నాయి స్వామి, ఐదు లక్షలు, మూడు లక్షలు, లక్షల మెజారిటీలు. అసెంబ్లీలో అయితే అన్ని నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు మెజారిటీలు. సో వన్ బై వన్ చెప్తా చూడండి. శ్రీకాకుళం జిల్లా, సో జిల్లాలో వద్దు, వన్ బై వన్ వచ్చేస్తాయి, ఎందుకంటే నూట డెబ్బై ప్లస్ ట్వంటీ ఫైవ్ కదా, మొత్తం రెండు వందలు చదవాలి. బెందాళం అశోక్ టీడీపీ మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది. గౌతు శిరీష టీడీపీ మెజారిటీ వచ్చేసి, సారీ నియోజకవర్గం కూడా చెప్పాలి కదా, బెందాళం అశోక్ వచ్చేసి ఇచ్చాపురం మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనిమిది. గౌతు శిరీష పలాస నియోజకవర్గం మెజారిటీ ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై మూడు. కె అచ్చెన్నాయుడు టెక్కలి మెజారిటీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు, వీళ్ళంతా టీడీపీని. మామిడి గోవిందరావు నియోజకవర్గం పాతపట్నం టీడీపీ మెజారిటీ వచ్చేసి ఇరవై ఐదు వేల నూట యాభై మూడు. Gondu Shankar Srikakulam T D P person majority వచ్చేసి యాభై రెండు వేల ఐదు వందల ఇరవై ఒకటి. Kona Ravikumar Amadalavalasa T D P person majority వచ్చేసి ముప్పై ఐదు వేల ముప్పై రెండు. ఎన్ ఈశ్వరరావు ఎచ్చెర్ల ఇతను వచ్చేసి బీజేపీ పర్సన్ మెజారిటీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది. బగ్గుడు రమణమూర్తి నర్సన్నపేట టీడీపీ మెజారిటీ వచ్చేసి ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి. గంటా శ్రీనివాసరావు టీడీపీ నియోజకవర్గం భీమిలి తొంభై రెండు వేల నాలుగు వందల ఒకటి, స్టేట్లో సెకండ్ అనమాట హైయెస్ట్ మెజారిటీ. వెలగపూడి రామకృష్ణ బాబు విశాఖపట్నం తూర్పు టీడీపీ మెజారిటీ వచ్చేసి డెబ్బై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు. ఆల్మోస్ట్ మొత్తం టీడీపీ ఉన్నారు, వేరే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ యొక్క పార్టీ పేరు చెప్తా, ఓకేనా? మొత్తం టీడీపీ పెట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
వంశీకృష్ణ యాదవ్ విశాఖపట్నం దక్షిణం జనసేన మెజారిటీ అరవై నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు. విష్ణుకుమార్ రాజు విశాఖపట్నం ఉత్తరం బీజేపీ మెజారిటీ నలభై ఏడు వేల ఐదు వందల ముప్పై నాలుగు. గణబాబు విశాఖపట్నం పశ్చిమం మెజారిటీ ముప్పై ఐదు వేల నూట ఎనభై నాలుగు. He belongs to T D P. Next అత్యధిక మెజారిటీ రాష్ట్రంలో పల్లా శ్రీనివాసరావు గాజువాక నుంచి టీడీపీ. పోటీ చేసింది ఎవరి మీద అంటే గుడ్డు గుడ్డు మంత్రి అమర్నాథ్. మెజారిటీ తొంభై ఐదు వేల రెండు వందల ముప్పై ఐదు, దుమ్ము లేపాడనమాట. నెక్స్ట్ మురళీమోహన్ రాజాం నుంచి ఎస్సీ రిజర్వ్డ్, అది ఇతను టీడీపీ నుంచి ఇరవై వేల ఏడు వందల ఇరవై రెండు. నెక్స్ట్ ఆర్వీఎస్కేకే రంగారావు బొబ్బిలి మెజారిటీ నలభై నాలుగు వేల ఆరు వందల నలభై ఎనిమిది. కళా వెంకట్రావు చీపురుపల్లి మెజారిటీ పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. కొండపల్లి శ్రీనివాస్ గజపతి నగరం మెజారిటీ ఇరవై ఐదు వేల మూడు వందల ఒకటి. లోకం నాగమాధవి నెల్లిమర్ల జనసేన క్యాండిడేట్ మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పద్నాలుగు. అదితి గజపతిరాజు మెజారిటీ వచ్చేసి యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది విజయనగరం. కోళ్ళ లలిత కుమారి శృంగవరపుకోట మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొంభై. నెక్స్ట్ నిమ్మక జయకృష్ణ పాలకొండ ఎస్టీ నియోజకవర్గం ఓడిపోతారు అనుకున్నారు, బట్ గెలిచారు జనసేన మెజారిటీ పదమూడు వేల రెండు వందల తొంభై ఒకటి. తోయక జగదీశ్వరి కురుపాం ఎస్టీ నియోజకవర్గం మెజారిటీ ఇరవై మూడు వేల ఐదు వందలు. బోనెల విజయచంద్ర పార్వతీపురం మెజారిటీ ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్నాలుగు, ఇది ఎస్టీ రిజర్వ్డ్. తర్వాత గుమ్మడి సంధ్యారాణి సాలూరు ఎస్టీ మెజారిటీ పదమూడు వేల ఏడు వందల ముప్పై మూడు. నెక్స్ట్ రేగ మత్స్యలింగం ఇతను అరకు ఎస్టీ రిజర్వ్డ్ మెజారిటీ ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏడు, ఇతను వైసీపీ. సో ఉత్తరాంధ్రలో ఇక్కడ ఒకటి Y C P. Next M Visweswararaju Paderu S T, ఇతను కూడా వైసీపీ, ఇతని మెజారిటీ కూడా పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది. ఆల్మోస్ట్ కోస్తా జిల్లాలో ఇక్కడ ఈ రెండే వైసీపీ గెలిచారు, మిగతా జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళే. నెక్స్ట్ మిరియాల శిరీషాదేవి, ఈమె అంగన్వాడీ టీచర్ రంపచోడవరం ఎస్టీ తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది majority. Next Panchakarla Ramesh Babu Pendurthi Janasena candidate majority ఎనభై ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై. బి సత్యనారాయణమూర్తి నియోజకవర్గం మాడుగుల మెజారిటీ ఇరవై ఎనిమిది వేల ఇరవై ఆరు. కొణతాల రామకృష్ణ అనకాపల్లి మెజారిటీ అరవై ఆరు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు, ఇతను Janasena. Next K S S Raju Chodavaram majority నలభై రెండు వేల నూట ఎనభై తొమ్మిది. Next S Vijay Kumar Yelamanchili Janasena majority నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఆరు. నెక్స్ట్ వంగలపూడి అనిత పాయకరావుపేట ఎస్టీ, తెలుగు మహిళా విభాగం అధ్యక్షురాలు. ఈమె చాలా పోరాట చాలా ఫైట్ చేసింది పాపం. ఈమె క్యారెక్టర్ వైజ్ కూడా చాలా డీగ్రేడ్ చేసినా నిలబడింది, అలాగే నిజంగా మెచ్చుకోవచ్చు ఈమెని. I'm sure ఖచ్చితంగా మంచి పదవి ఆమెకు వచ్చింది. సో ఆమెకు సంబంధించిన మెజారిటీ నలభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు. అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం మెజారిటీ ఇరవై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు.
తర్వాత యనమల దివ్య తుని మెజారిటీ పదిహేను వేల నూట డెబ్బై ఏడు. నెక్స్ట్ పరుపుల సత్యప్రభ ప్రత్తిపాడు మెజారిటీ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది. పవన్ కళ్యాణ్ పిఠాపురం జనసేన అధినేత మెజారిటీ డెబ్బై వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. పంతం నానాజీ కాకినాడ రూరల్ మెజారిటీ వచ్చేసి డెబ్బై రెండు వేల నలభై. చినరాజప్ప పెద్దాపురం మెజారిటీ వచ్చేసి నలభై వేల నాలుగు వందల యాభై ఒకటి. వనమాడి వెంకటేశ్వరరావు కాకినాడ సిటీ మెజారిటీ వచ్చేసి యాభై ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు. జ్యోతుల నెహ్రూ జగ్గంపేట మెజారిటీ వచ్చేసి యాభై రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు. నెక్స్ట్ వాసంశెట్టి సుభాష్ రామచంద్రాపురం మెజారిటీ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందల తొంభై ఒకటి. దాట్ల సుబ్బరాజు ముమ్మిడివరం మెజారిటీ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు. ఐతాబత్తుల ఆనందరావు అమలాపురం ఎస్సీ రిజర్వ్డ్ మెజారిటీ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. దేవ వరప్రసాద్ రాజోలు ఎస్సీ రిజర్వ్డ్ మెజారిటీ ముప్పై తొమ్మిది వేల పదకొండు. Giddi Satyanarayana P Gannavaram S C reserved majority ముప్పై మూడు వేల మూడు వందల అరవై ఏడు. బండారు సత్యానందరావు కొత్తపేట మెజారిటీ యాభై ఆరు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. వేగుల జోగేశ్వరరావు మండపేట మెజారిటీ నలభై నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి మెజారిటీ ఇరవై వేల ఎనిమిది వందల యాభై. బత్తుల బలరామకృష్ణ రాజానగరం మెజారిటీ వచ్చేసి ముప్పై నాలుగు వేల నలభై తొమ్మిది. ఆదిరెడ్డి శ్రీనివాస్ బత్తుల బలరామకృష్ణ వచ్చేసి జనసేన రాజానగరం. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వచ్చేసి B J P. Next Adireddy Srinivas Rajamahendravaram town urban majority డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి రాజమహేంద్రవరం రూరల్ మెజారిటీ అరవై నాలుగు వేల తొంభై. నేను ఫస్ట్ విన్నింగ్ క్యాండిడేట్ ఇతనే. Next Muppidi Venkateswararao Kovvur S C majority ముప్పై మూడు వేల తొమ్మిది వందల నలభై ఆరు. Kandula Durgesh Janasena candidate Nidadavolu majority ముప్పై మూడు వేల మూడు వందల నాలుగు. Maddipati Venkataraju Gopalapuram S C reserved majority ఇరవై ఆరు వేల ఏడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ పితాన సత్యనారాయణ ఆచంట మెజారిటీ ఇరవై ఆరు వేల నాలుగు ఐదు వందల యాభై నాలుగు. నిమ్మల రామానాయుడు పాలకొల్లు మెజారిటీ అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు. బొమ్మిడి నాయకర్ నర్సాపురం మెజారిటీ నలభై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, ఇతను జనసేన. రామాంజనేయులు భీమవరం మెజారిటీ అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు జనసేన. రఘురామకృష్ణరాజు త్రిపులార్ ఉండి నియోజకవర్గం మెజారిటీ యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు. ఇతనికి లాస్ట్ వరకు టికెట్ రానియకుండా చేయాలని అమ్మ జన వైసీపీలో నానా ఎఫర్ట్లు పెట్టాడు, బట్ గట్టి కొట్టాడు, యాభై రెండు వేల మెజారిటీ. నెక్స్ట్ అరిమిల్లి రాధాకృష్ణ తణుకు మెజారిటీ డెబ్బై రెండు వేల నూట ఇరవై ఒకటి. బొలిశెట్టి శ్రీనివాస్ తాడేపల్లిగూడెం మెజారిటీ అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు జనసేన.
తర్వాత పంచమట్ల ధర్మరాజు ఉంగుటూరు మెజారిటీ నలభై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఐదు. నెక్స్ట్ చింతమనేని ప్రభాకర్ దెందులూరు మెజారిటీ ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఆరు. ఇందాక ఉంగుటూరు చెప్పాను అతను జనసేన. చింతమనేని ప్రభాకర్ తెలిసిన T D P. Next Badeti Radhakrishnaiah Eluru majority వచ్చేసి అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. చిర్రి బాలరాజు పోలవరం ఎస్టీ మెజారిటీ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ సొంగ రోషన్ కుమార్ చింతలపూడి ఎస్సీ మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఆరు. కొలుసు పార్థసారథి నూజివీడు మెజారిటీ పన్నెండు వేల రెండు వందల ఇరవై ఒకటి. Kamineni Srinivas Kaikaluru B J P candidate majority నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై మూడు. వెంకటేష్ ప్రచారం చేసింది దీనికోసమే. నెక్స్ట్ శ్రీరామ్ చినతాతయ్య జగ్గయ్యపేట మెజారిటీ పదిహేను వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు. Nandigama Tangirala Soumya S C reserve majority ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై ఐదు. నెక్స్ట్ మైలవరం వసంత కృష్ణప్రసాద్ మెజారిటీ నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. నెక్స్ట్ విజయవాడ తూర్పు గద్దె రామ్మోహన్ నలభై తొమ్మిది వేల ఆరు వందల నలభై. బోండా ఉమ విజయవాడ సెంట్రల్ గట్టి కొట్టాడు ఈసారి అరవై తొమ్మిది వేల రెండు వందల యాభై ఏడు. సుజనా చౌదరి విజయవాడ వెస్ట్ మెజారిటీ వచ్చేసి నలభై ఏడు వేల ముప్పై రెండు. Kolikapudi Srinivas Tiruvuru S C reserved majority ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై నాలుగు. ఇందా సుజనా చౌదరి అన్న కదా ఆయన B J P. Next Bode Prasad Penamaluru majority యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేను. వర్లకుమార్ రాజా పామర్రు ఎస్సీ మెజారిటీ ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై. మండల బుద్ధప్రసాద్ లాస్ట్ మూమెంట్లో ఈయన టీడీపీ నుంచి జనసేనలో జాయిన్ అయ్యి గెలిచి అక్కడిని పోటీ చేశారు. మెజారిటీ నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు. కొల్లు రవీంద్ర మచిలీపట్నం మెజారిటీ యాభై వేల రెండు వందల నలభై రెండు. కాగిత కృష్ణప్రసాద్ పెడన మెజారిటీ ముప్పై ఎనిమిది వేల నూట డెబ్బై ఎనిమిది. వెనిగల రాము గుడివాడ మెజారిటీ యాభై మూడు వేల నలభై, గుడివాడ నానిని ఓడగొట్టింది ఇతనే. నెక్స్ట్ యార్లగడ్డ వెంకట్రావు గన్నవరం మెజారిటీ ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది. నెక్స్ట్ తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ మెజారిటీ ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఆరు. నారా లోకేష్ మంగళగిరి మెజారిటీ తొంభై ఒక వెయ్యి నాలుగు వందల మూడు సారీ నాలుగు వందల పదమూడు తొంభై ఒక వెయ్యి నాలుగు వందల పదమూడు స్టేట్లో మూడో highest. Next Ponnuru Dhulipalla Narendra majority ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను. నెక్స్ట్ నాదెండ్ల మనోహర్ తెనాలి మెజారిటీ నలభై ఎనిమిది వేల నూట పన్నెండు జనసేన. Next Burla Ramanjaneyulu Prathipadu S C majority నలభై ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై. గల్లా మాధవి గుంటూరు పశ్చిమ మెజారిటీ యాభై ఒక వెయ్యి నూట యాభై, విడదల రజనీ మీద గెలిచిన ఆమె. నెక్స్ట్ మహమ్మద్ నజీర్ గుంటూరు తూర్పు మెజారిటీ ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు. ఇక భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు మెజారిటీ ఇరవై ఒక వెయ్యి ఎనభై తొమ్మిది. ప్రత్తిపాటి పుల్లారావు చిలకలూరిపేట మెజారిటీ ముప్పై మూడు వేల రెండు వందల ముప్పై ఏడు.
నర్సరావుపేట చదలవాడ అరవింద బాబు ఇరవై వేల నాలుగు వందల ఐదు. కట్నం లక్ష్మీనారాయణ సత్తెనపల్లి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు, అంబటి రాంబాబు మీద గెలిచింది ఈయనే. జీవి ఆంజనేయులు వినుకొండ మెజారిటీ ముప్పై వేల రెండు వందల అరవై ఏడు. యరపతినేని శ్రీనివాస్ గురజాల మెజారిటీ ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఆరు. మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఆల్మోస్ట్ చెక్ పెట్టేశాడు. జూలకంటి బ్రహ్మానంద బ్రహ్మారెడ్డి మెజారిటీ వచ్చేసి ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది. ఇక కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి మెజారిటీ పద్నాలుగు వేల ఏడు వందల డెబ్బై. గిద్దలూరు ముత్తుముల అశోక్ రెడ్డి మెజారిటీ తొమ్మిది వందల డెబ్బై మూడు, తక్కువ వచ్చింది ఈయనకే ఉన్నట్టుంది కూటమి తరఫున. కందుల నారాయణ రెడ్డి మార్కాపురం మెజారిటీ పదహారు వేల ఏడు వందలు. బాల వీరాంజనేయ స్వామి కొండెపి ఎస్సీ మెజారిటీ ఇరవై మూడు వేల ఐదు వందల పదకొండు. దామచర్ల జనార్దన్ ఒంగోలు మెజారిటీ వచ్చేసి ముప్పై నాలుగు వేల ఇరవై ఆరు. బాచేపల్లి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శి మెజారిటీ రెండు వేల ఐదు వందల తొంభై ఏడు. తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెం ఎస్సీ మెజారిటీ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఏడు. ఇక్కడ దర్శి వైసీపీ, ఎర్రగొండపాలెం వైసీపీ ఇద్దరు కూడా. ఇక B N Vijay Kumar Santhanuthalapadu S C majority ముప్పై వేల మూడు వందల ఎనభై ఐదు. మాలకొండయ్య చీరాల మెజారిటీ ఇరవై రెండు వేల ఐదు వందల యాభై ఎనిమిది. గొట్టిపాటి రవికుమార్ అద్దంకి మెజారిటీ ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై. ఏలూరి సాంబశివరావు పర్చూరు మెజారిటీ ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఎనిమిది. వేగేసిన నరేంద్ర వర్మ బాపట్ల మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై ఎనిమిది. అనగాని సత్యప్రసాద్ రేపల్లె మెజారిటీ నలభై వేల నలభై వేల పన్నెండు. నక్క ఆనందబాబు వేమూరు ఎస్సీ మెజారిటీ ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పదమూడు. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వచ్చేసి ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరు పదిహేడు వేల ఎనిమిది వందల పదమూడు. వెంకటకృష్ణారెడ్డి కావలి ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఏడు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు మెజారిటీ ఏడు వేల ఆరు వందల నలభై ఎనిమిది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు మెజారిటీ యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు. పొంగూరు నారాయణ నెల్లూరు నగరం మెజారిటీ డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ మెజారిటీ ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎనభై. కాకర సురేష్ ఉదయగిరి మెజారిటీ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల అరవై ఆరు. సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలవరనుకున్నారు, బ్రహ్మాండం గెలిచాడు ఈసారి పదహారు వేల రెండు వందల ఎనభై ఎనిమిది మెజారిటీ. భూమా అఖిలప్రియ నంజ ఆళ్లగడ్డ ఈమె వచ్చేసి పన్నెండు వేల ముప్పై ఏడు మెజారిటీ. తర్వాత బుడ్డ రాజశేఖర రెడ్డి శ్రీశైలం మెజారిటీ వచ్చేసి ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు. గిత్తా జయసూర్య నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు. ఎన్ఎండి ఫరూక్ నంద్యాల అల్లు అర్జున్ ప్రచారం చేశాడు ఇక్కడి నుంచే, ఓడిపోయాడు వైసీపీ అతను. ఫరూక్ ఎంత మెజారిటీ? పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు. Next B C Janardhan Reddy Banaganapalle majority ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఆరు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి డోన్ మెజారిటీ వచ్చేసి ఆరు వేల నలభై తొమ్మిది.
ఇక నెక్స్ట్ టీజీ భరత్ కర్నూలు మెజారిటీ పద్దెనిమిది వేల మూడు వందల ఎనభై. గౌరు చరితారెడ్డి పాణ్యం మెజారిటీ యాభై ఒక్క వెయ్యి ఏడు వందల పదిహేడు. కేఈ శ్యాంబాబు పత్తికొండ మెజారిటీ పదమూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది. బొగ్గుల దస్తగిరి కోడుమూరు ఎస్సీ ఇరవై వేల మూడు వందల పదిహేడు. బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మిగనూరు మెజారిటీ పద్నాలుగు వేల ఎనిమిది వందల పదహారు. బాలనాగిరెడ్డి వైసీపీ పర్సన్ మంత్రాలయం నుంచి పన్నెండు వేల రెండు వందల పన్నెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు. డాక్టర్ పార్థసారథి ఆదోని బీజేపీ మెజారిటీ పదిహేడు వేల ఆరు వందల నలభై ఆరు. విరూపాక్షి ఆలూరు మెజారిటీ రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి వైసీపీ. నెక్స్ట్ పరిటాల సునీత రాప్తాడ్ నుంచి మెజారిటీ వచ్చేసి ఇరవై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది. అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం నుంచి మెజారిటీ ముప్పై ఏడు వేల ఏడు వందల ముప్పై నాలుగు. దగ్గుపాటి వెంకటప్రసాద్ అనంతపురం అర్బన్ మెజారిటీ ఇరవై మూడు వేల ఇరవై మూడు. Bandaru Sravani Singanamala S reserved majority ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది. జేషి అష్మిత్ రెడ్డి తాడిపత్రి మెజారిటీ ఇరవై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒకటి. గుమ్మనూరు జయరాం గుంతకల్లు లాస్ట్ మూమెంట్లో వైసీపీ నుంచి వచ్చి టీడీపీలో జాయిన్ అయ్యాడు, మెజారిటీ ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు. పయ్యావుల కేశవ్ ఉరవకొండ, ఈ ఉరవకొండలో ఎవరు గెలిస్తే వాళ్ళ పార్టీ ఓడిపోయింది అధికారంలో, బట్ ఇక్కడ ఈయన గెలిచాడు, వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఖచ్చితంగా ఈసారి మంత్రి పదవి ఇస్తారు ఆయనకి. మెజారిటీ ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నాలుగు. ఇక కాలవ శ్రీనివాసులు రాయదుర్గం మెజారిటీ నలభై ఒక వెయ్యి ఆరు వందల యాభై తొమ్మిది. ఎంఎస్ రాజు మడకశిర, ఈయన అత్యల్ప మెజారిటీ నాకు తెలిసి నిన్న మూడు వందల యాభై ఒకటి. నందమూరి బాలకృష్ణ హిందూపురం మెజారిటీ ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఏడు. ఎస్ కవిత పెనుగొండ మెజారిటీ ముప్పై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది. పల్లె సింధూర పుట్టపర్తి మెజారిటీ ఎనిమిది వేల ఏడు వందల అరవై. సత్యకుమార్ ధర్మవరం మెజారిటీ మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు. ఈయన B J P. I'm sure either speaker or మంత్రి పదవి ఈయన ఖచ్చితంగా వచ్చింది, మనిషి చాలా మంచోడు. నెక్స్ట్ కె వెంకట ప్రసాద్ కదిరి నుంచి మెజారిటీ ఆరు వేల రెండు వందల అరవై ఐదు. దాసరి సుధా బద్వేలు ఎస్సీ వైసీపీ పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఏడు. రెడ్డప్ప గారి మాధవి కడప, మొదటిసారి కడపలో నాన్ ముస్లిం అన్నట్టు అనుకోవచ్చు, అండ్ మోరోవర్ కాంగ్రెస్ వైసీపీలు కాకుండా అనుకోవచ్చు. కడప టీడీపీ నుంచి రెడ్డప్ప గారి మాధవి మెజారిటీ పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై. Y S Jagan Pulivendula Y C P majority వచ్చేసి అరవై ఒక వెయ్యి ఆరు వందల ఎనభై ఏడు, గతం కన్నా ముప్పై వేల మెజారిటీ డౌన్ అయింది. తర్వాత పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి కమలాపురం మెజారిటీ ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఏడు. ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు బీజేపీ మెజారిటీ పదిహేడు వేల నూట తొంభై ఒకటి. వరదల రాజుల రెడ్డి ప్రొద్దుటూరు మెజారిటీ వచ్చేసి ఇరవై రెండు వేల ఏడు వందల నలభై నాలుగు. పుట్టా సుధాకర్ యాదవ్ మైదుకూరు మెజారిటీ ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై.
ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైసీపీ రాజంపేట ఏడు వేల పదహారు మెజారిటీ. ఆరవ శ్రీధర్ కోడూరు ఎస్సీ జనసేన పదకొండు వేల నూట ఒకటి మెజారిటీ. రాంప్రసాద్ రెడ్డి రాయచోటి మెజారిటీ రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు. ద్వారకానాథ్ రెడ్డి తంబలపల్లె వైసీపీ మెజారిటీ పదివేల నాలుగు వందల అరవై ఆరు. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తమ్ముడు టీడీపీ తరఫున గెలుచున్నాడు ఇరవై ఆరు వేల ఐదు వందల ఎనభై మూడు. షాజహాన్ బాషా మదనపల్లె టీడీపీ మెజారిటీ ఐదు వేల ఐదు వందల తొమ్మిది. ఇక చిత్తూరు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పుంగనూరు నుంచి మెజారిటీ వచ్చేసి ఆరు వేల తొంభై ఐదు. గాలి భానుప్రకాష్ నగరం నుంచి రోజా మీద గెలుచున్నాడు నలభై ఐదు వేల నాలుగు, ఘోరంగా ఓడిపోయింది రోజా అట్టయితే. థామస్ గంగాధర నెల్లూరు ఎస్సీ మెజారిటీ ఇరవై ఒక్క ఇరవై ఆరు వేల పదకొండు. గురజాల జగన్మోహన్ చిత్తూరు చిత్తూరు నుంచి మెజారిటీ పద్నాలుగు వేల అరవై నాలుగు. Muralimohan Puthalapattu S C reserved majority పదిహేను వేల ఆరు వందల ముప్పై నాలుగు. అమర్నాథ్ రెడ్డి పలమనేరు మెజారిటీ వచ్చేసి ఇరవై వేల నూట ఇరవై రెండు. ఇక నారా చంద్రబాబు గారు మన హీరో కుప్పం నుంచి మెజారిటీ నలభై ఎనిమిది వేల ఆరు. ఇక పులివర్తి నాని చంద్రగిరి మెజారిటీ వచ్చేసి నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు. కోనేటి ఆదిమూలం సత్యవేడు నుంచి మెజారిటీ మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. బొజ్జల సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నుంచి మెజారిటీ నలభై మూడు వేల మూడు వందల నాలుగు. అరణి శ్రీనివాసులు తిరుపతి మెజారిటీ వచ్చేసి అరవై వేల రెండు వందల యాభై ఐదు. కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి నుంచి మెజారిటీ వచ్చేసి పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు. నెలవల విజయలక్ష్మి సుల్లూరుపేట ఎస్సీ ఇరవై తొమ్మిది వేల నూట పదిహేను. ఇక పాశం సునీల్ కుమార్ గూడూరు ఎస్సీ మెజారిటీ వచ్చేసి ఇరవై ఒక వెయ్యి నూట తొంభై రెండు. సో మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లకు మించి అది. నేను మధ్యలో ఎవరి గురించి పార్టీ చెప్పలేదు, ఆ పార్టీ చెప్పడంలో టీడీపీ అన్నట్టు. పార్టీ చెప్పింది జనసేన, బీజేపీ, వైసీపీకి సంబంధించి చెప్పారు. మొత్తం వైసీపీలో గెలిచిందేమో పదకొండు, బీజేపీ వచ్చేసేమో ఎనిమిది, జనసేన వచ్చేసి ఇరవై ఒక్క అసెంబ్లీ గెలిచేస్తున్నారు. ఇక లోక్సభ సెగ్మెంట్స్ కె రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం నుంచి మెజారిటీ మూడు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఒకటి. విజయనగరం కె అప్పలనాయుడు మెజారిటీ రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పదహారు, వీళ్ళిద్దరు టీడీపీ. నెక్స్ట్ అరకు తనూజ రాణి మెజారిటీ వచ్చేసి యాభై వేల ఐదు వందల ఎనభై, ఈమె వైసీపీ. నెక్స్ట్ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ విశాఖపట్నం ఎం శ్రీభరత్ మెజారిటీ ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు. Next Anakapalli C M Ramesh B J P majority వచ్చేసి రెండు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల ముప్పై. నెక్స్ట్ కాకినాడ ఉదయ్ శ్రీనివాస్ మెజారిటీ వచ్చేసి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఒకటి. నెక్స్ట్ రాజమహేంద్రవరం పురంధేశ్వరి మెజారిటీ బీజేపీ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది. నెక్స్ట్ హరీష్ మాధుర్ ఇతను వచ్చేసి బాలయోగిరావు అబ్బాయి, మెజారిటీ వచ్చేసి మూడు లక్షల నలభై రెండు వేల నూట తొంభై ఆరు, సూపర్. ఈయన అమలాపురం. నెక్స్ట్ ఏలూరు మహేష్ యాదవ్ మెజారిటీ వచ్చేసి లక్ష డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు. నెక్స్ట్ నర్సాపురం నుంచి బీజేపీ పర్సన్ శ్రీనివాస వర్మ మెజారిటీ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రెండు. నెక్స్ట్ విజయవాడ కేశినేని చిన్ని, చిన్ని అనా ఆయన కేశినేని నాని కదా, గెలిచేవాడు అటు వెళ్ళిపోయాడు వైసీపీకి. సో ఈ కేశినేని చిన్ని శివనాథ్ రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై రెండు ఈజీగా గెలిచేశాడు విజయవాడ నుంచి. ఇక మచిలీపట్నం బాలశౌరి రెండు లక్షల ఇరవై మూడు వేల నూట డెబ్బై తొమ్మిది జనసేన. గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ మినిమం లక్ష రూపాయల మెజారిటీ కొడతా అన్నాడు, మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు. బాపట్ల తెన్నేటి కృష్ణప్రసాద్ మెజారిటీ రెండు లక్షల రెండు వేల తొమ్మిది వందల నలభై ఒకటి. నర్సాపేట శ్రీకృష్ణదేవరాయలు లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. ఒంగోలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు మెజారిటీ వచ్చేసి రెండు లక్షల నలభై ఐదు వేల తొమ్మిది వందల రెండు. ఇక తిరుపతి మద్దెల గురుమూర్తి ఇతనే లాస్ట్ మినిట్లో లక్కీలీ క్రాస్ ఓటింగ్ జరిగి గెలుచున్నాడు, పద్నాలుగు వేల ఐదు వందల అరవై తొమ్మిది. నెక్స్ట్ చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు మెజారిటీ రెండు లక్షల ఇరవై వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది. ఇక రాజంపేట నుంచి గెలిచిన మరో వైసీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మెజారిటీ డెబ్బై ఆరు వేల డెబ్బై ఒకటి. నెక్స్ట్ అవినాష్ రెడ్డి కడప నుంచి వైసీపీ క్యాండిడేట్ మెజారిటీ అరవై ఐదు వేల నాలుగు వందల తొంభై. తర్వాత కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు మెజారిటీ లక్ష పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది. నెక్స్ట్ బైరెడ్డి శబరి మెజారిటీ వచ్చేసి లక్ష ముప్పై ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది, ఈమె నంద్యాల నుంచి. నెక్స్ట్ అనంతపురం నుంచి లక్ష్మీనారాయణ మెజారిటీ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు. Last but not least Hindupuram B K Parthasarathy majority లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల ఏడు. అమ్మాయ్యా, ఇదండి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ ఇరవై ఐదు లోక్సభ సెగ్మెంట్స్ మొత్తం తీస్తే రెండు వందలకు సంబంధించి వైసీపీ వాళ్ళు పదకొండు అసెంబ్లీ, నాలుగు లోక్సభ, ఇంకంతే. మిగతా అన్ని చోట్ల కూటమి ఊచకోత అన్నట్టు. ఇప్పుడు చెప్పండి, ఏది గెలుపు, ఏది ఓటమి, ఏది ఊచకోత? కింద కామెంట్లో తెలియచేయండి.